హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మనం విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర ఉన్నటువంటి సుందరపేట దగ్గర అయితే ఉన్నాము. ఏదైతే భోగాపురం దగ్గరలో ఉన్నటువంటి హైవే కానుకున్నటువంటి గ్రామం మనం బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంది. ఏదైతే ఓట్ ఫర్ కళ్యాణ్ పడాల, ఏదైతే నిజంగా చెప్పాలంటే బిగ్ బాస్లో ఫైనల్స్ వరకు, అంటే ఫైనల్ స్టేజ్ వరకు వెళ్ళినటువంటి విజయనగరం వాసి. సో సుందరపేటలో పుట్టి పెరిగి ఇక్కడి నుంచి ఆర్మీలో జాయిన్ అయ్యి అండ్ అలానే ఏదైతే బిగ్ బాస్ ఏదైతే తెలుగు రాష్ట్రాలు మొత్తం యావత్ మంది చూస్తుంటారో అటువంటి బిగ్ బాస్లో ఫైనల్స్లో అయితే కనుక ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఏదైతే ఈ గ్రామస్తులు కూడా ఎంతో చాలా వరకు ఈ యొక్క కళ్యాణ్ పడాలకు సపోర్ట్ చేస్తూ ఈ గ్రామం స్టార్టింగ్లోనే బోర్డు పెట్టడం జరిగింది, vote for Kalyan Padala and give a miss call to 8886650455 అనే నెంబర్కి మిస్ కాల్ ఇవ్వండి అని చెప్పేసి ఈ యొక్క బ్యానర్లో కూడా పెట్టడం జరిగింది. ఏదైతే మనం చూస్తున్నామో ఒకసారి మీకు విజువల్స్ చూపిస్తాను. మన ఏదైతే ఈ యొక్క సుందరపేట గ్రామం స్టార్టింగ్లోనే వాళ్ళ యొక్క ఫాదర్ షాప్ కూడా ఉంది. ఏదైతే లక్ష్మణరావు పడాల, సో ఆయన ఇదే షాప్లో సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ ఒక పాన్ షాప్ని అయితే నిర్వహిస్తున్నారు. ఒకసారి మీకు కెమెరామ్యాన్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాడు. సో ఏదైతే నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి పాన్ షాప్ ఏదైతే ఉందో అది కళ్యాణ్ పడాల నాన్నగారు పడాల లక్ష్మణరావు గారు నిర్వహిస్తున్నటువంటి పాన్ షాప్. ఒక సాధారణమైనటువంటి జీవితం అయితే కనుక వీళ్ళు నివసిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఏదైతే సింపుల్గా ఒక పాన్ షాప్ని అయితే రన్ చేస్తూ అండ్ అలానే చాలా చాలా సాధారణమైనటువంటి జీవితం ఏదైతే కళ్యాణ్ పడాల ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ వాళ్ళ నాన్నగారు కూడా చాలా వరకు చూస్తుంటే అర్థమవుతుంది ఆ మంచితనం అండ్ చాలా సింపుల్ సిటీగా అయితే కనుక వాళ్ళు ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక సాధారణమైనటువంటి పాన్ షాప్ని రన్ చేస్తూ ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రాలు మొత్తం కంప్లీట్గా వాళ్ళ కుటుంబం వైపు చూసేటటువంటి పరిస్థితి అయితే కనుక కళ్యాణ్ పడాల తీసుకొచ్చాడని చెప్పొచ్చు. కళ్యాణ్ పడాల చాలా వరకు చిన్నప్పటి నుంచి కష్టపడి పెరిగి ఉద్యోగం సాధించి ఇప్పుడు ఇటువంటి స్థాయికి బిగ్ బాస్ అనేది మన తెలుగు రాష్ట్రాలనే కాదు చాలా మందికి ఈ యొక్క బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మంది చూసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితిలో ఇటు సాధారణమైనటువంటి ఒక రైతు కుటుంబానికి పుట్టి ఈరోజు ఎక్కడో ఉన్నటువంటి భోగాపురం, విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర ఉన్నటువంటి సుందరపేటలో పుట్టి ఈరోజు తెలుగు రాష్ట్రాలు మొత్తం యావత్ తెలుగు ప్రజలందరూ చూసేటటువంటి స్థాయికి అయితే కనుక కళ్యాణ్ పడాల వెళ్ళారు. వీళ్ళంతా ఊరి గ్రామస్తులందరూ కలిసి ఈ యొక్క కళ్యాణ్ పడాలని గెలిపించే విధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళు మోటివేషన్ ఇస్తూ కళ్యాణ్ పడాలకి ఓట్ చేయండి, ఆయన యొక్క పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూడొచ్చు, ప్రతి షాప్కి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి షాప్కి ఓట్ ఫర్ కళ్యాణ్ పడాలా అని చెప్పేసి బోర్డు కూడా పెట్టడం జరిగింది. సో కళ్యాణ్ పడాల గురించి చెప్పడానికి మనతో అయితే కనుక ఆయన గ్రామస్తులు అండ్ శ్రేయోభిలాష్ మనతో ఉన్నారు. లక్ష్మణరావు గారికి స్నేహితులు కూడా. ఒకసారి ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ చెప్పండి, అసలు చిన్నప్పటి నుంచి కళ్యాణ్ పడాల ఇదే ఊర్లో పుట్టి ఇక్కడే ఈ గ్రామంలో పెరిగాడు.
పెరిగాడు కానండి, చాలా కష్టపడి చదువుకున్నాడు. వాళ్ళ తండ్రి కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చాడు. పెద్ద ఆస్తులు ఏం లేవు.
చూస్తుంటే చాలా మంచితనం అర్థమవుతుంది.
మంచి అదే మాకు మంచి గర్వకారణంగా ఉంది. మరి గవర్నమెంట్ వారు ఏదైనా సహాయం చేస్తే ఇంకా పైకి వస్తాడని, బాగా గేమ్స్ అవి ఆడతాడని మేము ఆశిస్తున్నాం.
తప్పకుండా బిగ్ బాస్ విన్నర్గా చూడాలనుకుంటున్నారా?
బిగ్ బాస్ విన్నర్గా చూడాలనుకుంటున్నాం.
సో చూసారు కదా, అంటే ఆయన ఎక్కువసేపు మాట్లాడలేరు, బట్ అయినప్పటికీ కళ్యాణ్ పడాల కోసం మాట్లాడాలని చెప్పేసి ఆ తపంతో అయితే మాట్లాడడం జరిగింది. ఏదైతే మనం ప్రజెంట్ కళ్యాణ్ పడాల హౌస్ని అయితే చూస్తున్నామో, ఇది రీసెంట్గా అంటే పాతింటిని కొద్దిగా ముందుకు ఎక్స్టెన్షన్ చేస్తూ ఈ యొక్క కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. అండ్ అలానే పైన కూడా ఒక ఫ్లోర్ వేయడం జరుగుతుంది. సో ఇది కళ్యాణ్ పడాల హౌస్ అయితే ప్రజెంట్ అయితే ఇంకా వర్క్స్ అవుతున్నాయి. మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఈ చిన్న పోర్షన్లో అయితే కనుక వాళ్ళు ఉంటూ మిగతాదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రజెంట్ మనం సుందరపేటలో ఉన్నటువంటి కళ్యాణ్ పడాల ఇంటి దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నాము ఏదైతే ఆయన ఇల్లు మనకు కనిపిస్తూ ఉంది బయట నుంచి. అంటే ఎవరిని అడిగినా సరే ఒక bottom of the heart truly frankly చెప్పాలంటే ఒక అందరూ బాధతో మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే చాలా చాలా సాధారణ జీవితం, వెరీ పూర్ ఫ్యామిలీ. అండ్ అలానే ఒక సాధారణ జీవితాన్ని గడుపుతూ వచ్చి ఇటువంటి స్టేజ్కి వెళ్ళడం అనేది మాటలతో చెప్పేటటువంటి సందర్భం కాదని చెప్పేసి గ్రామస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మన ముందు ఒక ఆయన ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఒక్కసారి మీకు కళ్యాణ్ పడాల ఫ్యామిలీ గురించి అసలు వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
జనరల్గా అయితే ఆ అబ్బాయి చాలా కష్టపడి బయటకు వచ్చాడు, ఆర్మీలో జాయిన్ అయ్యాడు. వాళ్ళదంతా పూరిస్ట్ ఫ్యామిలీ, వాళ్ళదంతా కూడాను కష్టపడి బయటకు వచ్చినటువంటి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడాను బిగ్ బాస్లోని గెలుపుకు దగ్గరలో ఉండడం మా చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ కూడా చాలా ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఓకే సార్,
వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా అంటే చాలా సాధారణమైనటువంటి జీవితం గడిపి వచ్చారు. ఆ అబ్బాయి కూడా చాలా కష్టపడి ఆర్మీలో జాయిన్ అయ్యి ఈ స్థాయి వరకు వస్తాడని మేము ఊహించలేదు.
ఊహించలేదు సార్. చూస్తే వాళ్ళ నాన్నగారు కూడా చాలా అంటే చాలా మంచి వ్యక్తిగా అండ్ అలానే కామ్గా ఉన్నారు. అసలు ఏమీ మాట్లాడకుండా చాలా సాధారణంగా ఉన్నారు.
సాధారణ జీవితం వాళ్ళు గడుపుతారండి. వాళ్ళకి అక్కడ పాన్ షాప్ అది ఉంది అక్కడ జంక్షన్లోని. వాళ్ళు అంటే చాలా దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే.
ఈ గ్రామస్తులు, మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఆయన ఎప్పుడు వస్తాడో ఆయన ఎదురు చూసే పరిస్థితిలోనే ఉన్నారు జనాలు.
Okay sir. So నిజంగా ఎంత అంటే ఒక పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు గ్రామంలో ఉండి ఈ ఒకే కుటుంబంలో బతుకుతున్నటువంటి జనాలు అందరూ కూడా, గ్రామస్తులందరూ అందరూ ఒకే కుటుంబంలో ఒక మనం మనిషిలా తీసుకుని అందరూ సపోర్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఓకే సార్,
చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. అంటే ప్రతి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, గ్రామస్తులందరూ సపోర్ట్ చేస్తున్నారు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, ఆయన్ని చేస్తున్నారు, 100% సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తున్నారు. లేడీస్ కూడా, ఆడవాళ్ళు కూడా ప్రత్యేకంగా బస్సుల మీద వెళ్ళి క్యాంపెయిన్ చేస్తూ అసలు ఏంటి సార్ అంటే ఆ కళ్యాణ్ పడాల మీద ఉన్నటువంటి మంచితనంతో వచ్చినటువంటి గుర్తింపు అంటారు ఇదంతా?
వాళ్ళు కూడా చేస్తున్నారు, క్యాంపెయిన్ చేస్తున్నారంటే రెగ్యులర్ క్యాంపెయిన్ చేస్తున్నారు వాళ్ళు కూడాను. అంటే మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్యకాలంలో ఎంత సెలబ్రిటీ ఎవరు లేరు కదండి.
Okay,
ఒకటి సెలబ్రిటీ, రెండోది ఏంటంటే ఆర్మీలో బాగా కష్టపడి వచ్చినటువంటి వ్యక్తి, మంచి ఫ్యామిలీ. అంచేత ఆయన అందరూ సపోర్ట్ చేయడానికే ప్రయత్నం చేయాలి. మా వరకు మేము అందరమే సపోర్ట్ చేస్తూనే ఉన్నాము.
super sir, super sir. And all the best.
All the best Padala Kalyan Padala ఖచ్చితంగా 100% విన్ అవుతాడు.
Okay sir,
మాకైతే ఆ నమ్మకం అయితే 100% ఉంది.
okay sir, thank you sir, thank you.
Right man.
So చూశారు కదా, ఇది పరిస్థితి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి సుందరపేట భోగాపురం కళ్యాణ్ పడాల గ్రామంలో మనం ఆయన ఇంటి దగ్గర అయితే ఉన్నాము. చాలా అంటే ఇది నాకు తెలిసి ఒక 100 స్క్వేర్ యార్డ్స్ హౌస్ కూడా కాదు, అయినప్పటికీ చాలా నీట్గా చూసుకుంటూ అంటే మాటల్లో కూడా చెప్పలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతటి సాధారణమైనటువంటి జీవన విధానాన్ని పాటిస్తూ వాళ్ళ ఫాదర్ కూడా ఒక పాన్ షాప్ రన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది గ్రామస్తులు అయితే కనుక కళ్యాణ్ పడాలకి సపోర్ట్ చేయడానికి ఈ గ్రామం నుంచి చాలా వరకు లేడీస్ కూడా వెళ్ళి వివిధ వివిధ ప్రాంతాల్లో క్యాంపెయిన్ చేస్తూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొంతమందితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో ప్రజెంట్ మనం కళ్యాణ్ పడాల ఇంటి దగ్గర అయితే ఉన్నాము, గుమ్మం దగ్గర, డోర్ దగ్గర, మెయిన్ డోర్ దగ్గర అయితే ఉన్నాము. సో కళ్యాణ్ పడాల గురించి ఈ యొక్క గ్రామస్తులు చాలా వరకు అతని గెలుపు కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ శ్రేయోభిలాషి అండ్ అలానే ఇంటి ఎదురు ఉన్నటువంటి వ్యక్తి తనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ మీ పేరు?
పూర్ణిమ అండి.
పూర్ణిమ గారు, ఒకసారి కళ్యాణ్ పడాల మీకు ఎప్పటి నుంచి తెలుసు?
చిన్నప్పటి నుంచి తెలుసండి. వాళ్ళ అమ్మగారు అక్క అవుతారు.
ఓకే, ఎలాంటి వ్యక్తి అసలు, ఎలా ఎలా?
చిన్నప్పటి నుంచి చూస్తున్న మా ముందే కళ్ళ ముందే పెరిగాడు. విజయం సాధిస్తాడని మాకు ముందు నుంచా అనుకుంటున్నాం. అది సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాం.
ఓకే ఓకే. సో ఊరంతా ఇలాగే సపోర్ట్ చేస్తారు తనగా ఉందా?
ఊరంతా సపోర్టు తనకే ఉంది.
సో
ఈ ఊరే కాదండి, ప్రతి జిల్లాలోనూ తనకే సపోర్ట్ ఉంది.
ఓకే.
టీవీలో చూస్తున్నాం, వీడియోస్ చూస్తున్నాం, అన్నీ సక్సెస్ తన వైపే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
సో చిన్నప్పటి నుంచి సాధారణమైన జీవితం.
సాధారణంగా బతికాడు. ఎలాగైనా జాబ్ కొట్టాలని ఆర్మీ జాబ్ కూడా కొట్టాడు. తన లక్ష్యం వైపు అలా పరిగెడుతూనే ఉన్నాడు.
ఓకే.
అండి.
సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్.
ఖచ్చితంగా కప్పు గెలుస్తాడని మాకు అనుకుంటున్నాం.
ఓకే.
అంతే.
సో
మాకు గర్వకారణమే కదండి గెలిస్తే.
మీ ఊర్లో కూడా చాలామంది ఆడవాళ్ళు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తూ కళ్యాణ్ పడాలకు ఓటేయండి అని చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
చెప్పామండి, చాలా వరకు చెప్పాము.
ఓకే అండి.
అందరూ గెలవాలనే కోరుకుంటున్నారు, పేరు రావాలని, మంచి పేరు రావాలని.
ఓకే అండి. ఓకే ఓకే అండి. Thank you అండి. Thank you so much.
Thanks అండి.
నా పేరు నారాయణమ్మ పడాల.
Narayanamma Padala Narayanamma. So Kalyan Padala మీకు ఎప్పటి నుంచి తెలుసు?
మేము ఇక్కడికి అంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం. పిల్లడు చిన్నప్పటి నుంచి మంచోడు.
ఓకే, చిన్నప్పటి నుంచి.
మా బాబు ఆ బాబు అంటే చుట్టాలు వాళ్ళు మాకు ఫ్రెండ్స్, చుట్టాలు ఫ్రెండ్స్.
చుట్టాలా? ఓకే. సో
మంచోడు అబ్బాయి, చాలా మంచోడు.
ఓకే. సో బిగ్ బాస్ విన్నర్గా చూడాలనుకుంటున్నారు అందరూ ఇక్కడ?
అందరూ ఆశిస్తున్నారండి. మా చుట్టాలు తణుకులో కూడా ఉన్నారు. అక్కడి నుంచి ఇప్పుడు ఓటుకి చేస్తున్నారు.
తప్పకుండా క్యాంపెయిన్ చేస్తున్నారు. ఓకే అండి.
చేస్తున్నారు.
సో ఒక గ్రామంలో, ఒక విజయనగరం జిల్లా భోగాపురంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామంలో పుట్టి ఇంత స్థాయికి అయితే వెళ్ళాడు.
మరి సంతోషంగా ఉంటుంది కదా బాబు, అందరికీ సరదా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది.
ఓకే అండి. సో మనం కళ్యాణ్ పడాల ఇంటి పక్కనే ఉన్నాము, ఇంటి దగ్గరే ఉన్నాము. ఆ కళ్యాణ్ పడాల ఇంటి పక్క వ్యక్తి, ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకుందాం. సార్ నమస్తే. సార్, కళ్యాణ్ పడాల కోసం చెప్పాలంటే ఏం చెప్తారు?
కళ్యాణ్ పడాలంటే చాలా ఇబ్బందులు పడి అలాగే ఒక స్థాయికి వచ్చారండి. ఇప్పుడు కాంచి కొద్దిగా ఇలా బడ్డీ పెట్టుకొని ఇది అది అలాగా లేదా ముందుకెళ్దాం.
ముందుకెళ్తున్నారు, జీవనం సాగిస్తున్నారు.
కుర్రోడు అక్కడ గుడివాడలో ఎక్కడో చదివాడండి,
కాకినాడ. అవును.
కాకినాడలో చదివాడు, చాలా అక్కడే చదివాడండి. కాకినాడలో చదివి పాపం అలాగా ఏదో భగవంతుడు అలా కొద్దిగా అలా బడ్డీ పెట్టుకొని అలా కాలం వెళ్ళింది. కుర్రోడు బుద్ధిమంతుడు, చాలా మంచోడు అండి.
సో ఇప్పుడు బిగ్ బాస్లో ఫైనల్స్ వరకు వచ్చినటువంటి కళ్యాణ్ పడాల గెలవాలని చాలామంది మీ ఊరు గ్రామస్తులే కాదు.
గెలిస్తే మాకు పేరు కదండి, వాళ్ళ ఇంట్లో పేరు అటు ఉంచండి. గెలిస్తే పలానా ఊరోడు పలానా కుర్రోడు గెలిచాడండి మాకు పేరే కదా.
అవునండి.
అది ఏదైనా బాగుంటుంది.
సో
కుర్రోడు మంచోడు, చాలా బుద్ధిమంతుడు. తండ్రి కానీ తల్లి కానీ గొడవలు గిడవలు వేయట్లేవు వాళ్ళతోనే.
thank you అండి.
అలాగే ఆ ఊళ్ళో సరదాగా పిలుస్తారు, సరదాగా. అది ఇప్పుడే ఉండేడు కాదు ఆ కుర్రోడు, ఇప్పుడు అక్కడ బయటనే చదువుకొని చాలా బాధపడి అలాగే కింద మీద పడి చదివించాడు అలా అని కూడాను.
ఓకే అండి.
వాళ్ళు మొత్తం ముగ్గురు.
సో లక్ష్మణరావు గారు మీకు బాగా తెలుసండి?
లక్ష్మణరావు బాగా తెలుసండి, నచ్చరావు తెలుసు.
ఓకే. సో లక్ష్మణరావు గారు చూస్తున్నా కూడా సాధారణంగా ఆయన కూడా చాలా కామ్ గోయింగ్ పర్సన్లా కనబడుతుంది.
చాలా నెమ్మదండి.
నెమ్మది వస్తారు.
మా ఊరే ఆడే నచ్చనరావు కాదండి, ఊరైనా సరే చాలా నెమ్మది. గొడవలు గిడవలు వెళ్తే ఏటి లేవండి, సరదాగా ఉంటారండి అందరూ, ఒక తల్లి పిల్లలాగా ఉంటారు.
ఓకే. సో అయితే కళ్యాణ్ పడాల గెలవాలని కోరుకుంటున్నారా?
గెలవాలని కోరుకుంటాను అండి బాబు, గెలవాలని కోరుకొని రోజుకి అదే చూస్తాం బిగ్ బాస్.
ఓకే ఓకే. బిగ్ బాస్ చూస్తున్నారు. ఓకే అండి.
మా ఊరి పేరు మన బాబు మండలం పేరు కదండి, పలానా కుర్రోడని ఉంటామండి.
ఓకే. సో చూసారా, అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎలా అయినా సరే కళ్యాణ్ పడాలని బిగ్ బాస్ విజేతగా అయితే కనుక చూడాలనుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామ్యాన్ ప్రసాద్తో అమర్నాథ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.